Welcome to my channel. నేను ఈరోజు పాతకాలం దెబ్బ రొట్టె వేస్తున్నాను. దెబ్బ రొట్టె అంటే బెల్లం కొబ్బరి వేసి దెబ్బ రొట్టెలాగా వేస్తున్నాను. ముందు ఇడ్లీ పిండిని తీసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. ఒక పావు కప్పుకి కొబ్బరి తీసుకోవాలి. ఒక పావు కప్పు బెల్లం. ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలాగ మొత్తం అన్నీ బాగా మిక్సింగ్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ అట్టు మా అమ్మమ్మ వాళ్ళు మా చిన్నతనంలో మా అమ్మమ్మ వాళ్ళు బాగా వేసి పెట్టేవాళ్ళు. మేము ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రొట్టెలాగా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇది వదలమన్నా వదలరు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు కూడా ఇలాగ వేసి పెట్టమని. దెబ్బ రొట్టి రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాం. ఈ దెబ్బ రొట్టి కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.